అంటే మనము సున్నతి చేసుకోవాల్సినటువంటి వారు ఉన్నాము. హృదయానికి సున్నతి లేకపోతే మనం ఏమైపోతాం? ముష్కరులం అయిపోతుంటాం, దౌర్భాగ్యులం అయిపోతుంటాం, వాత వేయబడిన మనస్సాక్షి కలిగినటువంటి వారు ఉంటాము. కనుక నీ రోజున నీ వాత వేయబడినటువంటి మనస్సాక్షి లేకుండా నీవు జీవించాలి అని అంటే హృదయానికి సున్నతి కావాలి. హృదయం మీద ఘాటు పెట్టబడవలసినటువంటి అవసరం ఉంది. హృదయము మార్చబడవలసినటువంటి అవసరత ఉంది. ఎందుకు అనంటే దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఎలా అనగా నీ దేవుడైన యెహోవా ఆయన పరమదేవుడు అంటండి. దేవుడు పరమదేవుడును పరమ ప్రభువునై ఉన్నాడు. ఆయనే మహాదేవుడు, పరాక్రమవంతుడు, భయంకరుడైన దేవుడు. ఆయన నరుల ముఖమును లక్ష్య పెట్టనటువంటి వాడు, మనుషుల యొక్క మొహ ముఖాన్ని లక్ష్య పెట్టినటువంటి వాడు, లంచము తీసుకొనన్నటువంటి వాడు. ఆయన తల్లిదండ్రులు లేని వారిని వారికిని విధవరాలికి న్యాయం తీర్చి పరదేశి యందు దయ ఉంచి అన్నవస్త్రములు అనుగ్రహించువాడు. కనుక దేవుడు ఇలాంటి వాడు, ఇంత గొప్ప దేవుడు. అయితే ఇక్కడ గమనిస్తే ఇరవై వచనంలో ఒక మాట మనం చూస్తుంటాం. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన్ని హత్తుకుని ఆయన నామమున ప్రమాణము చేయవలెను, ఆయనే నీకు కీర్తనీయుడు అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున ఆయన కీర్తనీయుడు. నీవు కనులారా చూచుండగా భీకరమైన గొప్ప కార్యములు నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. నీ పితరులు డెబ్బది మంది అయి ఐగుప్తునకు వెళ్ళిరి, ఇప్పుడు నీ దేవుడైన యెహోవా ఆకాశ నక్షత్రములై నిన్ను విస్తరింపజేస్తున్నాడు. దేవుడు మనల్ని విస్తరింపజేసేవాడుగున్నాడండి. మరి ముప్పై అధ్యాయంలో మరొక మాట మనం చూసుకుంటాం. ముప్పై అధ్యాయం ఆరో వచనాన్ని గమనించినట్లయితే, మరియు నీవు బ్రతుకుటకై నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించినట్లు నీ దేవుడైన యెహోవా తనకు లోబడుటకు నీ హృదయమునకును నీ సంతతి వారి హృదయమునకును సున్నతి చేయును. అంటే మన మనస్సు మారితేనే కానీ, మనస్సుకు ఘాటు పెట్టబడితేనే కానీ మనం ఏం చేయమంటే దేవునికి లోబడలేము. మనస్సుకు గాయం చేయబడాలి, మనస్సులో కార్యం జరగాలి. అందుకని హృదయానికి సున్నతి కావాలి. సున్నతి జరిగితే ఏం జరుగుతుంది? ఏం మనకు జీవితంలో ఏ కార్యం జరుగుతుందంటే, మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదవ అధ్యాయము, మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది పదకొండవ వచనాన్ని, పంతొమ్మిదవ వచనాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే, పంతొమ్మిదవ వచనం, నా కుమారుడైన సొలొమోను నీ ఆజ్ఞలను నీ శాసనములను నీ కట్టడలను గైకొంచు వాట వాటన్నిటినీ అనుసరించినట్లును నేను కట్టదలిచిన ఈ ఆలయమును కట్టించున్నట్లును అతనికి నిర్దోషమైన హృదయమును దయ.